కొందరు అటాచ్ బాత్రూముల గురించి కానీ వీధి శూలాల గురించి కానీ తప్పుగా చెప్తూ ఉన్నారు. వాటి గురించి చెప్పాలంటే, వాస్తు చెప్పాలంటే శిల్పశాస్త్రం తెలియాలా, ఆగమశాస్త్రం తెలియాలా, జ్యోతిష్యం తెలియాలా, వాస్తు తెలియాలా. జ్యోతిష్యం అంటే జాతకాలు రాసేందుకు ఒకంత తెలిస్తే వాస్తుకు రెండంతలుగా తెలియాల్సి వస్తుంటుంది. వా వాస్తు బ్రహ్మ దేవతలందరూ ఒక్కొక్కరికి ఒక్కొక్క దానిపైన ఆధిపత్యం ఉంటుంది. కొందరికి వనాల పైన ఉంటుంది, కొందరికి చెట్ల పైన ఉంటుంది, కొందరికి పూల పైన ఉంటుంది, కొందరికి పశువుల మీద ఉంటుంది, కొందరికి ఆవుల మీద ఉంటుంది, కొందరికి పాడి పశువుల మీద ఉంటుంది, కొందరికి ఎద్దుల మీద ఉంటుంది, కొందరికి ఎనమల పైన ఉంటుంది, కొందరికి కోళ్ల పైన ఉంటుంది, కొన్ని అన్నదాత పైన ఉంటుంది, కొందరికి మలమూత్ర విసర్జన పైన ఉంటుంది. ఇవన్నీ కూడా మనం తెలుసుకొని వాస్తు చెప్పాలి. వాస్తు చెప్పకుండా అనేది అని చెప్తే ఇతరులు తప్పు చెప్తూ ఉంటారు. తప్పు చెప్పకూడదు. ఒకరు వాస్తు అంటే వా అటాచ్ బాత్రూమ్ అంటే వాయువులని కొందరు అంటారు, నైరుతులు అని కొందరు అంటారు. ఏది కరెక్ట్ అని ప్రజలకు అర్థం కాకుండా ఉంటుంది. అర్థమయ్యేట్టుగా కొంచెం వెనుక ముందు చెప్పాలి. వాస్తు వాస్తు మయ బ్రహ్మ చెప్పినాడు. మయ గ్రామ వాస్తు వేరే ఉంటుంది, దుర్గ వాస్తు వేరే ఉంటుంది, కోట వాస్తు వేరే ఉంటుంది, దేవాలయ వాస్తు వేరే ఉంటుంది, గృహ వాస్తు వేరే ఉంటుంది. దేవాలయమే దేహమే అన్నాడు. అట్టనే దేహమే గృహం కూడా. దీన్ని ఆలోచన చేసుకోవాలా. మనిషి శరీరానికి ఇంటికి అనుసంధానం ఉంటుంది. మనిషి శరీరం తల, ముఖము, కంఠము, హృదయం, రొమ్ము, బొడ్డు, నాభిస్థానం, మర్మస్థానం, తొడలు, మోకాళ్ళు, పా పిక్కలు, పాదాలు, ఇవన్నీ కూడా ఇంటికి అనుసంధానమే. మనం లెక్కలు కట్టేటప్పుడు వీటన్నిటికీ అనుసంధానంగానే లెక్కలు కడుతున్నాం. అనుసంధానంగా లెక్కలు కట్టకుండా వాస్తు అనేది ఏమీ లేదు. వాస్తు దేవతలే చెప్పినారు. వాస్తు మయబ్రహ్మ చెప్పినాడు. గ్రామంలో మల విసర్జన దక్షిణ కానీ నైరుతి కానీ పొమ్మన్నాడు. కోటలో వాస్తు కట్టేటప్పుడు చెప్తాను.